ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కీటకము, చాలా పెద్ద కీటకము. ఉదయాన్నే నేను నిద్ర లేచేటప్పటికి తలుపు ముందు అలా పడిపోయి ఉంది. అది వీపు మీద గాయాలు కూడా కనిపిస్తున్నాయి నాకు, మీకు కూడా కనిపిస్తున్నాయి కదా. అలా గాయం అవడం వల్లనే అది ఎగరలేకపోతుంది, బట్ బతికే ఉంది. ఈ కీటకం పేరేంటో తెలిస్తే కామెంట్లో చెప్పండి. వదిలేస్తే మాత్రం ఇలా స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. సరే, ఇక్కడ సేఫ్ కాదని ఓ చెట్టు మీద దాన్ని వదిలేద్దామని పట్టుకుంటున్నాను. కరవకు కరవకు కరవట్లేదు, బట్ దాని చేతులు మాత్రం చాలా షార్ప్గా ఉన్నాయి. ఈ మునగ చెట్టు మీద వదిలేశాను, కానీ కింద పడిపోతూ, అయ్యో కింద పడిపోయింది. మళ్ళీ తీసి అదే చెట్టు మీద పెట్టడానికి ప్రయత్నించాను. పాకుతూ ఆ చెట్ల మీద ఉండి ఏదైనా ఆకు తిని ఏమన్నా బ్రతుకుద్దేమోనని వదిలేస్తున్నాను. కాకపోతే మళ్ళీ కింద పడింది. కింద ఓ తాటి చెట్టు ఉంది, ఆ చెట్టు మీద పడింది. మళ్ళీ పట్టుకొని మళ్ళీ ఇక పైన పెట్టడం వదిలే కరెక్ట్ కాదని ఈ తాటి చెట్టు మీద వదిలేస్తున్నాను.
ఆ వీపు మీద గాయాలు అవ్వడం వల్ల అదంత యాక్టివ్గా లేదు అనిపిస్తుంది పాపం.
ఇక్కడ వదిలేసినా సరే అది కిందకే వెళ్తుంది. సరేనని అక్కడే స్టే అవుద్దని వదిలేశాను. ఈ కీటకం పేరేంటో తెలిస్తే కామెంట్లో చెప్పండి. Thank you.